హాయ్ అండి, ఈరోజు అయితే మా ఇంట్లో పిల్లలకి దొండకాయ ఫ్రై వేస్తున్నాను. ఎలా వేస్తున్నానో చూపిస్తున్నాను. ఈ ఫ్రైకి కావాల్సినవి ఆనియన్, ఎండుమిర్చి, తాలింపు సామాన్లు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని సింపుల్గా ఫ్రై చేసుకుందాం. త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ఆనియన్స్, ఉల్లిపాయలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు తాలింపు సామాన్లు వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్ది కరివేపాకు వేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. వేసి ఒకసారి కలుపుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ బాగా రోస్ట్ అయ్యాయి కదా, ఇప్పుడు దొండకాయలని వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. చూసారా, ఆల్మోస్ట్ దొండకాయ ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ బాగా మూత పెట్టి కుక్ చేసుకుందాం. చూసారా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కారం పసుపు అన్నీ వేసుకుందాం. ఇప్పుడు కారం తగినంత వేసుకుందాం. కొద్దిగా పసుపు, సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఆల్మోస్ట్ ఫ్రై దగ్గరికి వస్తుంది. ఇంకొక వన్ మినిట్ ఇలా ఉంచేసి దించేద్దాం. చూసారా, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారా, ఆల్మోస్ట్ మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి రైస్తో మా పిల్లలు టేస్ట్ చేసి మీకు చెప్తారు. కర్రీ చూసారా, దొండకాయ ఫ్రై ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. వేడివేడి రైస్తో చాలా బాగుంటుంది. వేడివేడి దొండకాయ వేడివేడి రైస్తోని ఇప్పుడు మా పిల్లలు టేస్ట్ చేసి చెప్తారు.
ఫ్రెండ్స్, స్మెల్ అయితే అదిరిపోయింది, ఎంత బాగా వస్తుంది.
మ్మ్. మ్మ్, బాగుంది ఫ్రెండ్స్, సూపర్ గాయ్స్. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ దొండకాయ నా ఫేవరెట్, నాకైతే చాలా ఫేవరెట్ లేడీ ఫింగర్ ఈ దొండకాయ చాలా బాగుంది గాయ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please like and subscribe. Bye guys.
Bye guys.